అవకాశాలు ఎలాగంటే అందులో ఒక్కొక్కరు సెక్టర్లో ఒకరు ఉంటారు కదా. యువత అంతా ఉద్యోగం కాస్త చూస్తుంది. మా సీనియర్స్ అందరు కూడా పరిపాలన బాగుందా లేదా చూస్తారు. అన్ని విధాల అభివృద్ధి, అన్ని రకాలుగా సర్వతోముఖ అభివృద్ధి జరుగుతుందా లేదా చూస్తారు. అలాగే రోడ్స్ వైపు చూసేవారు కొంతమంది ట్రావెలర్స్ ఎక్కువ మంది ఉంటారు, వాళ్ళు చూస్తే రోడ్లు ఎలాగ ఉన్నాయని చూస్తారు. హౌసింగ్ కోసం ఎదురు చూసేవారు హౌసింగ్ కరెక్ట్గా చేస్తున్నారా, ఇరిగేషన్ ఏ విధంగా నడుస్తుంది, ఇలాగ అన్ని సెక్టార్స్లో చూసేటువంటి వాళ్ళు ఉంటారు ప్రజలు. ఇది చూసుకుంటే ఈయన కేవలం సంక్షేమం అని చెప్పి అప్పులు చేసి ఎక్కడ సంపద సృష్టించుకంటే పంచుతున్నాడు తప్ప, అలాగే టైం దొరికినప్పుడల్లా ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ, ఎవరినైనా మాట్లాడితే వాళ్ళ స్కీమ్ కట్ చేస్తూ, భయభ్రాంతులు గురి చేస్తూ, రౌడీజం మొక్కల్లాగా ప్రవర్తించడం, మాట్లాడే తీరు సరిగ్గా లేకపోవడం వల్ల మంత్రులు కావచ్చు. ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకి ఈయన ప్రజాస్వామ్య విలువలు కాపాడే మనిషి కాదు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేటువంటి లక్షణాలు ఈయనకి లేవు, ఈయనకి పరిపాలన చేయలేడు, పరిపాలన దక్షత లేదు అని ప్రజలు నిర్ణయించుకున్నారు. కాబట్టి ఈరోజు కూటమికి అంత భారీ మెజార్టీస్ ఇచ్చారు. అందుకే ఎవరికైనా సరే అధికారంకి ఇచ్చేటప్పుడు అధికారాన్ని సద్వినియోగం చేసుకోవాలి, ప్రజల జీవితాలు బాగు చేయడానికి ప్రయత్నాలు చేయాలి, అటు సంక్షేమాన్ని అభివృద్ధిని సమపాల్లో తీసుకెళ్ళగలగాలి, సంపద సృష్టి పైన దృష్టి సారించాలి, ఉద్యోగ అవకాశాలపైన దృష్టి సారించాలి. అలాగే అప్పులు పాలు చేసి రాష్ట్రాన్ని విడిచిపెట్టక చేయకూడదు, అప్పుల పాలు కాకుండా చూసుకోవాలి. అలాగే మంత్రులు అందరూ కూడా ఒక గౌరవప్రదమైనటువంటి పదవుల్లో ఉన్నటప్పుడు ఆ మాట తీరు సక్రమంగా ఉండాలి. అలాగే వ్యవస్థలన్నీ కూడా సక్రమంగా నిర్మాణం చేయాలి. అన్ని వ్యవస్థలను, కేవలం ఒక రాజకీయ వ్యవస్థతో కాదు, అటు ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థలు ఉన్నాయి కదా, ఇవన్నీ న్యాయ వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ, నియంత్రణ వ్యవస్థ, అలాగే ఫోర్త్ సిక్స్త్ ఎస్టేట్ అంటాం, పేపర్ ఛానల్స్ అన్నిట్లు కూడా అన్ని సెక్టార్లు వీటితో పాటు సమానంగా తీసుకుని ముందుకు వెళ్ళాలి. అప్పుడే ప్రజాస్వామ్య విలువలు కాపాడిన అవుతాం. అలా జరగలేదు కనుక ఈరోజు ప్రజలందరూ కూడా దాన్ని పక్కన పెట్టారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపించారు. కేవలం 11 సీట్లకే పరిమితం చేస్తారని చెప్పి తెలియజేస్తాను.
సార్, ప్రధానంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు విశాఖపట్నానికి క్యాపిటల్ చేస్తానని చెప్పారు. విశాఖపట్నానికి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతి పట్టుకున్నారు. విశాఖపట్నానికి మీరు విశాఖ వాసులుగా, గాజువాక నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. విశాఖపట్నానికి అభివృద్ధి అవ్వాలని మీరు ఎట్లా కోరుకుంటున్నారు? అంటే విశాఖపట్నం ఫస్ట్ అభివృద్ధి అవుతే బాగుంటుందా, లేకపోతే అమరావతి బాగుంటుందా ఫస్ట్?
కాదు, రాజధాని వేరు, అభివృద్ధి వేరు. నేను అది రాజధానితో పాటు అభివృద్ధి వచ్చేస్తుందని అనుకోడక్కర్లే. మీరు ఎలాగంటే ఇప్పుడు మన ప్రాంతంలో ప్రజలు వాళ్ళ పరిపాలన రాజధాని, ఇప్పుడు వైసీపీ నాయకుల్లో ఎక్కడ క్లారిటీ లేదు. ఒక ప్రాంతం దగ్గరకు వచ్చి పరిపాలన రాజధాని అంటున్నారు, ఇంకో ప్రాంతం దగ్గరికి వెళ్ళి ఇది న్యాయ రాజధాని అంటున్నారు, ఇంకో ప్రాంతం దగ్గరికి వెళ్ళి ఇది అసెంబ్లీ ఏది లెజిస్లేటివ్ అంటున్నారు, శాసనసభ రాజధాని ఏదో అంటున్నారు. వీటి మీద ప్రజలు ఎవరు నమ్మేటట్టుగా లేరు. క్యాపిటల్ అంటే ఒక దగ్గర పెట్టాలి. ఇప్పుడు బాంబే వెళ్ళారు ఫైనాన్స్ మినిస్టర్ గారు ఆ రోజు, బుగ్గన రాజేంద్ర ప్రసాద్ గారు వెళ్ళి ఏమన్నారు, ఏది మీరు క్యాపిటల్ ఎక్కడ పెడుతున్నారంటే లేదు మాది విశాఖపట్నమే రాజధాని అన్నాడు. మళ్ళీ ఆ విశాఖపట్నం ఆంధ్రాకి వచ్చి మళ్ళీ ఏమంటాడు, కాదు కాదు అది పరిపాలనా రాజధాని, ఇది న్యాయ రాజధాని అని చెప్తారు. సుప్రీంకోర్టులోకి వెళ్ళి ఏది మీరు న్యాయ రాజధాని ఎక్కడ ఉందంటే ఆ అడ్వకేట్ జనరల్ ఏమంటాడంటే కాదు కాదు మేము ఎక్కడ సుప్రీంకోర్టు అక్కడ కోర్టులు తరలించు అమరావతి అని. అంటే ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ పొంతం లేనటువంటి సమాధానాలు చెప్పేవారు. ఇప్పుడు మీరు విశాఖపట్నం అన్నారు కదా, విశాఖపట్నం వాసిగా నేను ఆలోచించేది ఏంటంటే ఈ ప్రాంతంలో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ బాగా జరగాలి, మంచి సర్వతోముఖ అభివృద్ధి జరగాలి, ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు కల్పించాలి, శాంతియుత వాతావరణం ఉండాలి, కబ్జాలకు ఎక్కడ గురి కాకూడదు అని. కానీ వీళ్ళేం చేశారు, విశాఖపట్నం రాజధాని అని చెప్పి 5 సంవత్సరాలుగా మొత్తం భూములు దోపిడీ చేస్తారు. మీకు చెప్పమంటారా, గంగవరం పోర్టులో 10% వాటా అమ్మేశారు ప్రభుత్వం వాటా. ఎవరమ్మన్నారు వాళ్ళని? ఈరోజు స్టేట్ గవర్నమెంట్కి ఏమో నియంత్రించేటువంటి ఆలోచన ఏం లేదు కదా, అందరు బయటే ఉన్నారు. అక్కడి నుంచి వస్తే సిబిసిఎన్సి భూములు కొట్టేశారు, క్రిస్టియన్ మైనారిటీ భూములు. కొంచెం ముందుకెళ్తే దస్వల్ల భూములు కొట్టేశారు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్తే తీర ప్రాంతం అంతా కూడా రాడిసన్లో కొంత వాటా కొట్టేశారు, బే పార్క్ కొట్టేశారు, తర్వాత రామానాయుడు స్టూడియో కొట్టేశారు, అక్కడికి వెళ్తే సన్ రైజ్ రిసార్ట్ కొట్టేశారు, భోగాపురంలో ఎంతోమంది ల్యాండ్లు కబ్జా చేశారు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కదా. సో మనకి ఏంటంటే విశాఖపట్నం ప్రజలందరినీ కూడా రాజధాని అనే ఆశల పల్లెకలో కూర్చోబెట్టి ఈ కింద నుండి దోపిడీలు చేశారు. అందుకే ప్రజలు తిరస్కరించారు. విశాఖపట్నం కావాల్సిందంటే మంచి ఆహ్లాదమైనటువంటి వాతావరణం, మంచి శాంతియుతంగా ఉండాలి, ఎక్కువ మంది బతకడానికి ఆస్కారం ఉండాలి, అలాగే ఇండస్ట్రియల్ డెవలప్ అవ్వాలి, రోడ్ నెట్వర్క్ డెవలప్ అవ్వాలి. ఈ విధంగా ప్రజలు ఆలోచిస్తారు విశాఖపట్నం ప్రజలందరూ.
సార్.
కనుక అది తిరస్కరించారు కనుకనే ఆ ప్రభుత్వానికి క్లారిటీ లేదు కనుకనే కూటమికి అధికారం ఇచ్చారు. మా నినాదం మొదటి నుంచి కూడా అమరావతిని రాజధాని చేయాలి, విశాఖపట్నం ఫైనాన్షియల్ క్యాపిటల్ చేయాలి, రాయలసీమకి అలాగే ఉత్తరాంధ్రకి కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి, వెనకబాటు నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బాగా డెవలప్ చేయాలి, పోలవరం డెవలప్ చేసి అందరికీ నీరు అందించాలి, హౌసింగ్ అందరికీ ఇవ్వాలి, ఉపాధి అవకాశాల మీద బాగా దృష్టి సారించాలనేది ఆలోచన చేస్తున్నారు.